Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla మండల పరిధిలోని ఆర్ఎంపీ వైద్యులకు గోనెగండ్ల మండలంలో జరిగిన సమావేశంలో సిఐ రామకృష్ణయ్య ఆధ్వర్యంలో డిప్యూటీ డిఎం & హెచ్ఓ సత్యవతి కొన్ని సూచనలు చేశారు. మీరు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని, గర్భిణీలకు, చిన్నపిల్లలకు ఎలాంటి వైద్యం చేయకూడదని, అలాగే కాన్పుల కోసం ఎవరైనా గర్భవతులు వస్తే వాళ్ళను ప్రభుత్వ ఆసుపత్రులకు పంపించాలని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. అలాగే సెలైన్ బాటిల్స్ కానీ ఎలాంటి యాంటీబయాటిక్స్ మందులు ఇవ్వకూడదని, ముఖ్యంగా ఆర్ఎంపీ వైద్యులు ఎటువంటి అబార్షన్లు చేయకూడదని, మొన్న జరిగిన ఒక సంఘటన కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిందని, అందుకోసమే ఆయన ఆదేశాల మేరకు మేము ఈరోజు మీకు అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ఆర్ఎంపీ వైద్యులు అందరూ పాల్గొన్నారు.
మొన్న ఒక కేసు వచ్చింది ఒక ten days back, seventy years old lady, unknown bite, night R M P దగ్గరకు వచ్చారంట. ఏం ఇంజెక్షన్స్ ఇచ్చారో తెలీదు, బాగా సీవియర్గా డీప్ వూండ్ మా దగ్గరకు వచ్చారు. మేము వైటల్స్ మానిటర్ చేసి రెఫర్ చేసాం. నేను ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేదు. కోడుమూరుకి వెళ్ళేసరికి డెత్ అయింది. అంటే మా బాధ ఏంటంటే బయట ఆర్ఎంపీలు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారో మాకు తెలియదు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నారో తెలియదు, హైపవర్ స్టెరాయిడ్స్ ఇస్తున్నారో మాకు తెలియదు, క్యాన్లా పెట్టేసుకుంటున్నారు, మా దగ్గరికి వస్తున్నారు, మళ్ళీ మేము ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలో కూడా మాకు తెలియదు. సో నేనైతే చెప్తున్నాను, బయట ఆర్ఎంపీ ఎవరైనా ట్రీట్మెంట్ ఇస్తే పీహెచ్లో మెడికల్ ఆఫీసర్ మేమైతే ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేదు, ఫర్దర్ జీజీహెచ్గా రెఫర్ చేస్తున్నాము. ఎందుకంటే అది పేషెంట్ కండిషన్ బ్యాడ్ అవుతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, కొంచెం కాన్షియస్గా ఉండండి, నా రిక్వెస్ట్. నిన్న కూడా ఒక కేసు వచ్చింది, night three month eight nine months baby cough ఉందని సెఫిక్సిమ్ ఒకటి ఇచ్చాడంట ఆర్ఎంపీ, అది వేశారు. నిన్న హాఫ్ నూన్ కల్లా బేబీకి అంతా ర్యాషెస్, రియాక్షన్స్. ఇలా బేబీకి ఏదన్నా ఇబ్బంది అవుతే జవాబుదారి అందరం అవ్వాల్సి వస్తుంది. మీ మీద నమ్మకంతో పేషెంట్స్ మీ దగ్గరకు వస్తున్నారంటే మీరు కొంచెం కాన్షియస్గా ఉండండి. మీరు ట్రీట్ మెడిసిన్స్ ఇవ్వండి, ఇవ్వద్దని చెప్పట్లేదు, బట్
చేయొచ్చు, ఎక్సెప్ట్ వైద్యం చేయకూడదు. ఇంకొక ప్రాణానికి నష్టం కలిగిస్తాం మనం. సో మనం మిడిమిడి జ్ఞానంతో ఈవెన్ ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా అన్నిటికీ చేయరు, అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వరు. మా దగ్గర కాదు, మా చేత కాదు అని చెప్పేసి పంపిస్తారు. స్పెషలిస్టులు కూడా పంపిస్తారు. ఇప్పుడు ఆదోన్లో స్పెషలిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా కర్నూలు జీజీహెచ్కి రెఫర్ చేస్తారు కదా, ఎందుకంటే మా దగ్గర చేత కాదు అనేసి. చేత కాదు అని చెప్పాలి మనము, చెప్పగలిగితేనే మనం గొప్ప. మా అన్నీ మేమే చేస్తాము, అన్ని డబ్బులు మాకే కావాలి, వాళ్ళకి ఏమైనా పర్వాలేదు అనుకుంటే ఎట్లా, అది తప్పు. సో మనుషుల ప్రాణాలతో మనము బిజినెస్ చేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. మీ మీ లిమిట్స్ దాటి మీరు బిహేవ్ చేయొద్దండి, మీ లిమిట్స్ వరకు మీరు ట్రీట్మెంట్ ఇవ్వండి.
సుంకేశ్వరి విలేజ్లోని మూడు సంవత్సరాలు సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వేయించాడు ఆర్ఎం ఐవి పెట్టి. ఆ పాప దానివల్ల చనిపోయింది.
ఆ పాపకి అసలు డిహైడ్రేషనే లేదు, ఓఆర్ఎస్ ఇస్తే సరిపోయేది ఆ పాపకు.
డిహైడ్రేషన్ ఆ పాప అసలు ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించుకుని ఉంటే బతికేది ఆ పాప.
ఊరికే రెండు సార్లు మూడు సార్లు ఇప్పుడు మాకు పిహెచ్సిలో కూడా వస్తుంటారు, బయట మాకు సెలైన్ ఎక్కించుకోమని చెప్పారు, ఇక్కడ ఎక్కించండి అనేసి. వాళ్ళకి డిహైడ్రేషన్ ఉండదు, డిహైడ్రేషన్ ఉంటేనే ఎక్కించుకోవాలి, తెలుసు కదా మీకు. ఊరికే మనము మన దగ్గర బాటిల్స్ ఖర్చు అవుతాయని మనం పెడతామా? అట్లా పెట్టాం కదా. మన ఫ్యామిలీ మెంబర్కి మీరు ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లా అట్లా ట్రీట్ చేయండి మీరు, అంతే నేను చెప్పేది, నా రిక్వెస్ట్ అంతే. మీ అదే మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే మీరు వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు, ఏదైనా ఇట్లా ఐవీ ఫ్లూయిడ్ ఎక్కించాల్సి వచ్చింది లేకపోతే ఇంజక్షన్ వేయాల్సి వచ్చింది అంటే. సో అదే దృష్టి మీ గ్రామంలో ప్రజలకు అందరికీ మీరు అదే దృష్టితో చూడండి మీరు, నా రిక్వెస్ట్.
ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాం కలెక్టర్ అలాగే కలెక్టర్ సార్ వాళ్ళ యొక్క ఆదేశాలతో మెడికల్ డిపార్ట్మెంట్ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఇద్దరు కూడా ఆధ్వర్యంలో పర్టికులర్గా ఈ అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ మనం ఈ గ్రామంలో ఇప్పుడు ఇక్కడ జరగడం జరుగుతుంది. పర్టికులర్గా ఎందుకు మన గ్రామంలో స్పెసిఫిక్గా ఇంత స్ట్రాంగ్గా సార్ వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ ఈ రకంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారంటే, అనుకోని జరగనటువంటి ఒక తప్పిదం అనేది మన మండలంలో జరిగింది. అది మీ వీళ్ళు జనరల్గా వచ్చేటువంటి పేషెంట్లు వీళ్ళు మామూలే అనేటువంటి ఒక దృక్పథంతో చేసింటారే తప్ప ఇంటెన్షన్గా ఎవరు కూడా దీన్ని చేయాలనే విషయము ఎవరైనా కూడా అర్థం చేసుకుంటారు. అయితే తెలిసి చేసినా తెలియక తెలియక చేసినా ఆ చేసిన పనికి ఒక ప్రాణం విలువ, ఆ పోయిన ప్రాణం ఫ్యూచర్లో ఏమైనా జరిగిండొచ్చు. ఒక రాష్ట్రపతి కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఒక డిఫెన్స్ అధికారి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒకరి భవిష్యత్తును మనం ఎప్పుడు ముందుగా అనాలిసిస్ చేసుకోలేము. కాబట్టి.
మీరు టాబ్లెట్లు ఇచ్చారంటే మాకు అందరూ చెప్తారు, మాకు ఆర్ఎంపీ ఇచ్చారు అని చెప్తారు మాకు టాబ్లెట్లు. అయితే మేము గుచ్చి గుచ్చి ఎవరు పేరు అని అడిగితే ఖచ్చితంగా చెప్తారు.